నమస్తే, welcome to Sri manideepeswari channel. ఈరోజు నేను మీకు టమాటా ఊరగాయ పచ్చడిని ఎలా పెట్టాలి, అది మామూలు ఇంతకుముందు ఒక వీడియోలో ఒక విధంగా చేశాను, ఈసారి కొత్త పద్ధతిగా చేశాను అనమాట. ఇది కూడా ఇది మీరు కూడా ట్రై చేసి వాడుకుంటారని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. చాలా సపోర్టివ్గా నిలుస్తున్నారండి, చాలా thanks అండి అందరికీ. ఫస్ట్ మనం ఏం చేస్తున్నామంటే ఆవాలు ఒక ఆవాలు మెంతులు ఇవి వే వేయించి పెట్టేసుకుని పొడి కొట్టి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ కొత్తగా పద్ధతి అంటే ఏంటంటే నేను టమాటాలని ఒక మూడు కేజీలు తీసుకున్నాను. దానికి ఒక కాల్ కేజీ కన్నా ఇంకొద్దిగా ఎక్కువ చింతపండును పెట్టుకున్నాను అనమాట. ఈ చిన్ చింతపండు టమాటాలు కట్ చేసినప్పుడే ఆ జ్యూస్ అంతా వస్తుంది కదా, దాంట్లోనే వేసేసాను. అది నానుతూ ఉందన్నమాట టమాటాలు కట్ చేసేంతసేపు. తర్వాత దాన్ని ఏం చేశానంటే నేను మిక్సీ పట్టుకున్నా, పచ్చివిగానే మిక్సీ పట్టేసా. మిక్సీ పట్టాక దాన్ని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆవాలు మెంతులు బాగా ఈ మూడు కేజీలకి సరిపడంత ఆవాలు ఆవాలు అంటే ఎంత వేసుకున్నానంటే ఒక ఒక పది స్పూన్ల దాకా వేసుకున్నాను. మెంతులు ఒక మూడు నాలుగు స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే చేదు పడతాయి కాబట్టి. వాటిని బాగా పొడి చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను పెద్ద కడాయి తీసుకున్నాను, అంటే చాలా వస్తుంది కదా క్వాంటిటీ అనేసి. దీంట్లో కాల్ ఒక నాలుగు వందల గ్రాములు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని అలాగా వేడెక్కడానికి ఉంచానన్నమాట. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఈ టమాటాలు తక్కువ పడుతున్నాయి కాస్ట్ అని చెప్పేసి మే నేను ఇది ఇలా చేస్తున్నాను. త్రీ మంత్స్ బ్యాక్ చేసింది అయిపోయింది. చాలా బాగా తింటారు మా ఇంట్లో టమాటా పిక్కల్ని. అందుకనేసి నేను బయట తీసుకోమన్నమాట. ఎక్కువ వాళ్ళు ఎలాంటి ఆయిల్ వాడతారో, ఎలా పెడతారో, కొద్దిగా వాళ్ళు నీట్నెస్ మెయింటైన్ చేస్తారో లేదని నాకు ఇదొక భయం ఉంటుంది. అందుకే మోస్ట్లీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ప్రతిదీ, కొద్దిగా అయినా ఎక్కువైనా. ఇలా ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఫస్ట్ ఎండుమిర్చిలు వేసుకున్నాను. తెల్లగడ్డలు మరిన్ని వేసుకోవచ్చు, కానీ నాకు ప్రస్తుతానికి అవే ఉన్నాయి. మళ్ళైనా వేయించి కలిపేసుకోవచ్చు. పచ్చి కరివేపాకు వేసుకున్నాను. తిరగబాత అలా వేగుతూ ఉన్నప్పుడే ఇంకా ఆవాలు బాగా మనం ఎక్కువ వేసుకుంటే అవి బాగా ఊరి ఊరుతుంది కదా ఊరగాయ. అప్పుడు మనము అవి ఊరడం వల్ల పంటి కింద పడేటప్పుడు ఒక టేస్ట్ భలే ఉంటుందన్నమాట. నాకు చాలా ఇష్టం. అందుకని నేను అవి సన్నగా ఉండే ఆవాలు కాకుండా లావుగా ఉండే ఆవాలే తెచ్చుకుంటాను నేను, పోపులో బాగుంటాయని చెప్పేసి. ఇలా జీలకర్ర కూడా మరింతగా వేసుకున్నాను, బాగుంటుంది. అలాగే ఉద్దిపప్పు, శనగ పచ్చి శనగపప్పు ఇలా ఇవన్నీ వేసేసుకొని తర్వాత బాగా వేయించేసుకున్నాను. వేయించేసి సిమ్లో పెట్టేసుకొని వేయించుకుంటే బాగా వేగుతాయి.
నెక్స్ట్ దీంట్లో నేను ఒక హాఫ్ టీ స్పూను, మూడు కేజీలు టమాటాలు వాడుతున్నాను కాబట్టి నేను half tea half tea spoon వరకు ఇంగువ వేసుకుంటాను అనమాట. ఆ ఇంగువ వేసుకుంటే మంచి స్మెల్, నాకు చాలా ఇష్టం ఇంగువ స్మెల్ అనమాట. అందుకని వేసుకున్నాను. అది చాయిస్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇదిగో అలా వేసేసుకొని బాగా కలబెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము ఇప్పుడు ఇవి వేసుకున్న వెంటనే మనము ఇంగువ పొడి వేసిన తర్వాత ఈ టమాటాలు వేసుకోవాలన్నమాట. టమాటాలు, ఆవాలు, ఈ మెంతి పొడి వేసుకొని వే కొద్దిసేపు అలా కలబెట్టేసుకున్న తర్వాత టమాటాలు చింతపండు వేసి మిక్సీ వేసుకున్నాం కదండి, అది అలా మెత్తగా అయిపోతుంది అనమాట. లేదు ఒప్పులు కట్ చేసి అలా వేసుకొని ఇంతకుముందు వీడియోలో చేశాను అనమాట. కానీ అది చాలా టైం పడుతుంది. ప్లస్ మనము పప్పు గుత్తి ఇలాంటిది తీసుకొని దాన్ని ఒత్తుతూ ఉండాలన్నమాట. అవన్నీ ఆ ఒప్పులంతా నీట్గా మెత్తగా అయిపోవాలంటే టైం పడుతుంది. దాన్ని అదంతా చిట్లి పైకి పడేసి కిచెన్లో వెన మన స్టవ్ వెనకాల ఉండే టైల్స్ సరౌండింగ్ అంతా అలా పడుతూ స్ప్రింకిల్ అవుతూ ఉంటుంది, కొద్దిగా బాగుండదు అనేసి నేను ఈసారి ఇలా ట్రై చేశాను అనమాట. మెత్తగా అయిపోతుంది అనమాట. మెత్తగా అయిపోయి తొందరగా ఇదవుతుంది. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు టమాటాలు వేసేసాను కదా, ఇప్పుడు దీంట్లో కారం పొడి ఒక ఎంత అంటారు ప అరపావు వేసుకున్నాను అనమాట. అంటే మేము కొద్దిగా కారం తక్కువే తింటాం కాబట్టి, మీకు కొంతమంది తినేవాళ్ళు బాగా కారం తింటాం అనుకునే వాళ్ళు అరపావున్నర వేసుకున్నారంటే రెండు టీ గ్లాసెస్ కన్నా మూడు టీ గ్లాసులు వేసుకోండి. నేనైతే రెండు టీ గ్లాసులు వేసుకున్నాను, మాకు ఎక్కువ కారం తినలేం కాబట్టి. ప్లస్ ఇప్పుడు ఉప్పు కూడా అలాగే మనం ఒకటిన్నర పావు, ఒక మూడుంకాలు పావు, మూడుంకాలు చిన్న గ్లాసులు ఉంటాయి కదా టీ గ్లాసులు, అలా మూడున్నర గ్లాసు వేసేసుకోవాలి సాల్టు. అప్పుడు సరిపోతుంది. అది కూడా ఎక్కువ అవుతుంది అనుకుంటాను నేను, కొద్దిగా తగ్గించేసుకుందాము. ఏమన్నా తక్కువ వస్తే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు అనే ఆప్షన్ ఉంది కాబట్టి నేనైతే మూడు టీ గ్లాసులు వేసుకున్నాను అనమాట. అది కూడా నేను మామూలు ఉప్పు వాడుతుంటే దాంట్లో సోడియం క్లోరైడ్ ఎక్కువ అయిపోతుందని నేను టాటా లైట్ సాల్టే వాడు వాడుతున్నాను ఈ మధ్య ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి. చాలా బాగుందన్నమాట. ఇలా ఉప్పుగా వేసేసాక చాలా బాగా దాన్ని కలబెట్టేసేయాలి నీట్గా. అంతే అండి, ఇంకా మనము చివరి అంకానికి రాబోతున్నాము. ఎందుకంటే మనం ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఒరిజినల్ అన్నీ ఐటమ్స్ అన్నీ ఒరిజినల్గానే ఉంటాయి. టమాటాలు టమాటాలు నీట్గా సాల్ట్ వేసి కడిగి ఆరబెట్టి బాగా పొడి బట్ట తీసుకొని తుడిచేసి కడిగి ఇలా పెట్టుకుంటాం. చింతపండును కూడా నే ఏమీ లేకోకుండా దాంట్లో నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని వాడతాము. కానీ పికల్స్ తయారు చేసే వాళ్ళు ఎలా వాడతారో తెలీదు. ఎలాంటివి కుళ్ళిపోయింటివి వాడచ్చు, ఏ రకమైన వాడచ్చు, మనకు తెలియదు, మనం చూడలే కాబట్టి. అందుకే కొద్దిగా ఆయిల్ వీటిల్లో కూడా కొన్ని పెస్టిసైడ్స్ కలుస్తున్నాయని ఇంతకుముందు విన్నప్పటి నుంచి ఊరగాయలు బయట తీసుకోవడం మానేసామన్నమాట. కంప్లీట్ పదేళ్ళు అయిపోయింది. ఏమున్నా మామిడికాయ కానీ, టమాటా కానీ, ఉసిరికాయలు కానీ, నిమ్మకాయ అయినా చింతకాయ అయినా నేనే పెట్టుకుంటానన్నమాట. ఇలా బాగా కలబెట్టేసి ఇదంతా పైకి ఇట్లా చిట్లకండా పడుకోకుండా పైన మూత పెట్టేశాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా హై ఫ్లేమ్లో కలబెట్టేసుకున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచాను అనమాట. ఇప్పుడు ఇలా ఉంచేసిన తర్వాత అదే ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ దగ్గర పడినప్పుడు చూస్తే ఆయిల్ అంతా పైకి తేరుకునింది. చూడండి, ఎక్కడే కానీ టమాటా ఉప్పు అనేది కనిపించుకోకుండా నీట్గా మెత్తగా ఎంత ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో చూసారు కదా. చాలా నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటే. ఎప్పుడెప్పుడు వేడివేడి అన్నంలో టమాటా ఊరగాయ వేసుకొని తింటే ఎట్లుంటుందంటే ప్రాణం ఎటో వెళ్ళిపోతుంది కదండి. నేనైతే అలాగే ఫీల్ అవుతాను అనమాట. ఏదైనా మనం తినాలా, తినే పదార్థాన్ని ఎంజాయ్ చేస్తూ ఆస్వాదిస్తూ తినాలన్నమాట. ఏదో వెనకాల ఏదో తరుగుతున్నారు, మేము పరిగెడుతూ తింటున్నాం అన్నట్లు గబగబ గబగబా తినేసి కడిగేస్తుంటారు. అలా తినడం వల్ల మన ఒంటికి పడదు, కాబట్టి నిదానంగా తినాలి. ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటాను. Shares, like.